పెద్ద నాకు ఏం కావాలనుకో? పోలీస్. ఎందుకు పోలీస్ కావాలనుకున్నావు? ఎందుకు నీకు ఆలో అందరూ భయపడతారా? నువ్వేం కావాలనుకున్నావు?
నేను సార్ లాయర్.
లాయర్ కావాలనుకుంటున్నావు. ఎవరు మీ అమ్మ చెప్పిందా, నీకే ఆలోచన వచ్చిందా?
నాకు ఆలోచించి
ఎందుకు వచ్చింది?
అంటే అందరినీ బాగా మంచిగా చూడాలి.
న్యాయం చేద్దామని, ఎవరికన్నా అవసరం అయితే సహాయపడదామని. బాగా చదువుకుంటావా?
చదివిస్తాను కూడా సార్.
మీ కమ్యూనిటీ ఏంటమ్మా? మీ కమ్యూనిటీ కులం ఏంటి?
లంబాడి
లంబాడి కదా.
సుగాలి
గారు మేము దాదాపు రెండు వందల మంది
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో లంబాడి?
గడపలు ఉన్నాయి,
రెండు వందల మంది ఉన్నారు ఈ ఊర్లో.
గడప ఉంది, రెండు వందల గడప ఉంది.
గడపలు
అందరూ కూలి పని చేస్తారా?
అందరు కూలి పని చేస్తారు.
ఇదే మరి ఊర్లో అక్కడక్కడ ఉన్నారా?
ఇక్కడ ఈ ఈ బజార్లోనే
ఈ ఈ బజార్ వచ్చింది, ఇది ఏమో గొల్లబాతుల బజార్. మన ఇల్లు ఒకటేమో ఇటు వచ్చింది,
ఇక్కడ నుంచి మొదలుకొని మొత్తం రెండు వందల గడప ఉంది సార్.
ఇటు వెనకాల గడపలు
కాయకుండా
రెండు వందల మంది ఉన్నారు.
చేశాను
శేష్ గారే ఇక్కడ మంచి చెడ్డ మొత్తం
చేశాను వేసేస్తారు సార్,
ఆయనే చూస్తున్నాడు.
ఎవరమ్మా?
శేష్ శేష్
చేశాను కొలుసు.
శేషం.
మాకు ఏదైనా కావాలన్నా చేస్తాను
కానీ కూడా ఆయనే మాకు ఇది చేస్తున్నాడమ్మా.
ఇంకా ఇల్లు మొత్తం పడిపోతుంది అయ్యా, ఇంటికి సంగతి అయ్యా అని అంటే ఇంకా ఇదంతా ఇంకా అయ్యగారు వచ్చి చెప్తాలే అని చేసి ఇంకా దండం పెడితే ఇంకా ఈ పింఛను కూడా కారిపోయి అసలు
దేవుళ్ళ. అసలు మొత్తం కారిపోతుంది సార్, వానలో కూడా
అట్టాగే
ఉండడానికి
ఉండలేకపోతున్నాం.
కూర్చున్నాం సార్, మాకెవరికి
లేకలేదు.
మమ్మల్ని చూసి నవ్వుతున్నారు సార్ అసలు.
కాదమ్మా, ఇల్లు కట్టేశారు కానీ మీరు ఏ విధంగా ఇప్పుడు పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు, మీరు ముగ్గురు ఉన్నారు.
నాకు
మీ నువ్వేం పని చేస్తావు? కూలి పని చేస్తావమ్మా?
కూలి కాదు సార్, కూరగాయలు కూరగాయలు అమ్ముతారు సార్.
ఏమ్మా కూరగాయలు అమ్ముతావు. ఎంత వస్తుంది కూరగాయలు అమ్మితే?
రెండు వందలు మూడు వందలు
దినానికి రెండు వందలు వస్తాయి.
రోజు రెండు
మీరేం చేస్తారు?
కూలి పని సార్, మందు పట్టే ట్యాంకులు రైతులకి మందులు పడతానికి పోతా ఉంటాను.
ఆ ట్యాంక్ ఉంది, మందు పడితే కలుపు మందు,
ఇంక వాని గుర్తి పిల్లని కూడా పిల్లరు, ఇంకా ఇంటికాడే ఉంటారు.
ఇంటికాడే ఉంటా.
దాంట్లో ఎంత వస్తుంది మీకు?
ఇంకా రైతు పిలిస్తే ఎకరానికి ఐదు ట్యాంకులు ఆరు ట్యాంకులు కొడితే రెండు వందలు మూడు వందలు వస్తాయి సార్.
మీకు రెండు వందలు, ఆవిడకి రెండు వందలు వస్తుంది.
నేను పాలా బాతున్నాను సార్, కాళ్ళు నొప్పులు వచ్చిందని నేను పాటల ఆయన చెప్తేనే చేసుకున్నా.
ఇంకా అమ్మ కూడా ఏం కూడా పోలే,
పింఛను వస్తే నెలకు వచ్చి పదివేలు అవుతుంది.
ఏది?
ఈ బిళ్ళలకి నాకేమో రైతు కూలీలు వచ్చింది, నువ్వు ఇచ్చింది
పిల్లలకని
అవునమ్మా, ఇప్పుడు ఇది ఈ ముగ్గురికి వస్తుంది.
అది.
బిళ్ళలకి ఎంత అవుతుంది మీకు ఖర్చులు హాస్పిటల్కి
హాస్పిటల్కి ఐదు నెలలు ఐదేళ్ళు నాకు అవుతుంది, ఆయనకేమో ఆరేళ్ళు అవుతుంది.
నడుము
నెలకు?
నడుము నొప్పి, నడుము నొప్పి
నొప్పి స్పేర్ కొట్టి కొట్టి సార్ నడుము అరిగిందన్నారు సార్.
అరిగింది అన్నాడు.
అందుకని వాడమన్నారు పిల్లలు.
పిల్లలు మనకి
బిళ్ళలు
అవి అంత ఖర్చు అవుతున్నాయా?
అంత అవుతుంది.
అవుతుంది సార్.
ఏ బాగా ట్యాంకులు మోసి మోసి నడుము మందు కొడతానే ఉంటారు.
మేము చిన్న పిల్లల కాడ నుంచి మందు కొడటానికే వెళ్తాడు సార్.
అది ఎక్కడ, ఏ హాస్పిటల్లో తీసుకున్న మందులు?
రెడ్డి హాస్పిటల్.
రెడ్డి మంగళగిరి దగ్గర ఆయన బాగా చూస్తాడు, ప్రైవేట్ హాస్పిటల్.
ప్రైవేట్ హాస్పిటల్. దీనికంటే మంగళగిరిలో ఎయిమ్స్ ఉంది కదమ్మా, అది ఇంకా బాగుంటుంది కదా.
ఉంది సార్. కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చచ్చి మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
ఇక నా దగ్గరే బతుకుతుంది అయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్లకు కూడా వెనకమాల సెంటు స్థలం ఏం
ఏం ఒక
ఏం లేదు సార్
లేదు.
లేదు.
నాకు కూడా.
ఇక నా దగ్గరే వచ్చి బతుకుతుంది.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
ఈ అమ్మాయి కూడా అమ్మ అమ్మాయి స్వామి. ఇంకా ఎట్ట పడితే అట్ట మాట్లాడలేదు. ఇక ఏదైనా చూస్తే ఇంక చూస్తా ఉంటుంది ఇంకంతే. బాగా అతి బాధల్లో ఉన్నాం అయ్యా.
రండమ్మా, ఇక్కడ మీరు కంప్లీట్ చేయండి, తీసుకోండి.
అమ్మ ఇటు తిరిగమ్మా.
డబ్బులు ముందు
అమ్మ ఈ సైడ్.
నేను సార్ కనబడ
బాయ్.
పడిందా?
ఇంకొక సార్
సారీ సారీ
సార్ ఏడు వేలు
సరే, నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనక్కుంది. అటు ఆ ఆ ఫ్రేమ్
అటు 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 అటు
కెమెరా కెమెరా తీయండి కొంచెం.
ఇంకొకరికి అమ్మాయి
సాయి
అమ్మ మీరు అటు వెళ్ళండి.
అటు తిరిగమ్మా.
అమ్మ అటు
అలా తిరుగు, అలా.
కొంచెం
సరే.
సార్ మీరు వెనక్కు సార్ సార్ ఇలా. Yes sir.
వద్దులే.
కెమెరా కొంచెం బ్యాక్ ప్లీజ్. Thank you.
ఇలా చూడండి సార్. ఓకే
సార్ కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం ముకుంద రమేష్
సార్. ఎస్.
ఇప్పుడు కూర్చో. లే మలే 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 కూర్చో కూర్చో.
టిష్యూ
ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం. అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది
నా పరిస్థితి
నువ్వు వెళ్ళిపోమ్మా,
housing sanction letter
మెయిన్గా మీకు
వెళ్ళిపోమ్మ.
మన ఏదమ్మా
housing sanction letter housing sanction letter sir, P M A Y program.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్.
కట్టింది సార్.
మన పార్టీ తరపునే మనకేం ఇది.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
కట్టుకోరు.
ఓకే, ఇలా చూడండి సార్.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir sir this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount you are giving?
One point eight sir, one point eight lakhs.
One point eight. Okay, నేను ఇల్లు కట్టేయమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలని చేస్తారు మన వాళ్ళు, అది చేపిస్తాం. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడకి ఐదు వేలు వస్తుంది,
అవును,
వస్తుంది
వస్తుంది సార్.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు.
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకో అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా.
సమాజానికి అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
ఈ యొక్క
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యాక ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సావంతి కూడా స్వామి.
ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా
గైడ్
కాదు, నేనేమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి.
అంతే
మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటున్నారు, మూడు నాలుగు వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడ ఇంత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నా. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్లు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నాడు అనుకో, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందున్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణం? ఏంటి? మీ ఆలోచన విధానం కదా.
అది అంతే. ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. ముర అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు ఇటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మూరు, యాదవులు, సాకులు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేనిది ఎవరు?
అవును, బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకొని
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావద్దామని. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్లకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు.
నాకు.
మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది
అంతే.
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారుతాయి.
అది
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పనికి పోతారు, దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
నేను భయపడ అందుకనే ఈ ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ త- అమ్మ కూతుర్లు ఇద్దరు ఇంకా పోయిన రోజు పోతారు, పోయిన రోజు పోరని పిల్లలు కూడా అందుకనే చదివించుకుని ఇది చేస్తున్నాయ్యా.
చదివించేంతవరకు మంచి పని చేశాం, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి, బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది నీకు?
మొన్న ఇంటర్లో త్రీ త్రీ టెన్ వచ్చింది.
మూడు మూడు వందల పది వచ్చాయి.
ఫైవ్
ఫైవ్ హండ్రెడ్కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు అంటాను కదా. నువ్వేంట్రా నైన్త్ సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
ఎయిటీ మార్క్స్ వచ్చాయి.
ఎయిట్ ఎయిటీ ఎన్నిటికి?
ఎయిటీ సార్, హండ్రెడ్.
హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరికి వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్ ఎర్రబాల.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, మీకు వస్తారు. నేను అన్ని ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. నేను ఆలోచించేద్దాం, సరేనా?
అయ్యా ఇది అయ్యా.
ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.
ఇల్లు కట్టాం సార్.
మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
సార్
లేండి లేండి మళ్ళీ వద్దు వద్దు, ఆ పని ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇట్రమ్మండి, అందరు రండి, ఇటు రండి, అందరు రండి, ఫ్యామిలీ అంతా రండి. రామ్మా,
వెళ్ళిపో.
అమ్మ, ఇలా రా, ఇలా రా.
ఈ పక్క రమ్మా, రండి.
కొంచెం వెనక్కి రా, ఆవిడ కనబడుతుంది. అయ్యా, ఇలా చూడు, ఇలా చూడు. One second. Yes sir.
Thank you అమ్మా. ఓకే, గుడ్.
కొద్దిగా టీ తాగిపో మంచిది కొద్దిగా.
కొద్దిగా అమ్మా కూర్చోండి,
అది అన్న మా పరిస్థితులు బాగోలా.
ఫ్యాన్ పనిచేస్తాను ఇది.
జనాన్ని వచ్చినా మేము అసలు ఏ పార్టీకైనా మా వద్దు అంటాడు.
పని చేస్తుంది.
కూర్చోండి.
మా ఇది రామారావు సినిమే చూస్తాడు ఆయన. రామారావు సినిమా అది కూడా రైతులు ఆ టీవీలు అవి అందరూ కొద్దిగా ఇచ్చింది.
అలవాటు అయిపోయింది.
ఆ సరితే ఏం లేదమ్మా, మా పరిస్థితి లేదు. చంద్రబాబు దేవత వల్ల వస్తే చాలని
వెనక్కి
ఎవరన్నా మంచి వాళ్ళు ఒకరు మీకు ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇస్తే పిల్లల చదువు విషయంలో కన్నటువంటివి మీరు కూడా ఆలోచించుకొని ఏది మంచిదైతే మంచి నిర్ణయాలు ఇస్తే అవి కూడా అమలు చేస్తారా మీరు?
అది
చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు బాగుండాలి.
అమ్మా ఫ్యాన్ కాదు తాత, ఫ్యాన్ కాదు.
కూర్చోండి దాదా, కూర్చోమ్మా.
అది తూ లాగ్దాం. ఏం చేస్తానా, ఇదిగో ఈ పొలాలు వేసి దెబ్బ మీద దెబ్బ కొట్టాడు. అంతలో అల్లుడు చచ్చిపోయాడు.
ఎంత అప్పు చేసావు?
ఇంకా కట్టాను.
ఎంత అప్పు అయింది ఇప్పుడు పొలాలు చేసి?
మొత్తం పది ఎకరాలు మాగాడిని కానీ ఉల్లి కానీ పది ఎకరాలు వేసానయ్యా. ఈ మాగాడేమో ఉల్లిపాయలు ఏమో రేటు లేదు.
ఏ ఏ ఏ పంట వేసావు?
ఉల్లిపాయ వేసాను, మాగాడేసా. పది ఎకరాలు దాకైతే ఈ పంట పండిన తర్వాత వాన కురిసి ఆగమైపోయింది. మాగాడి ఉల్లిపాయ గిట్టే రేటు లేకుండా పోయింది. ఇంకా బాకీ బాకీ అట్లాగే తీసుకుంటా వచ్చాను.
ఎంత అయింది అప్పు? అప్పుడు ఎంత పెరిగింది?
అదే ఎనిమిది లక్షలు అయింది అప్పుడు. ఆ ఎనిమిది లక్షలు అయితే ఇంకా చిన్నగా తీర్చుకుంటా తీర్చుకుంటా వచ్చే పాటికి ఈ లోపల అల్లుడు చనిపోయాడు. ఇంకా బాకీ తీసుకొని ఆ రెండు బాగా తీసుకున్నాను. ఇంకా ప్రతి ఒక్క రైతు సందులు పాడు బట్టి అదని ఇదని ఇదని చేసి
ఎనిమిది లక్షలు ఒకేసారి వచ్చిందా నష్టం?
ఐదు సంవత్సరాల్లో వచ్చిందయ్యా. ఐదు సంవత్సరాల్లో.
భూమి వేరే వాళ్ళది, నువ్వు కౌలు చేసావు.
అది.